సిరీస్లో భాగంగా ఈరోజు ఐదో వీడియోలో సరైన వ్యక్తిని ఎలా ఎంచుకోవాలి, ముఖ్యమైన క్రైటీరియాలు అవేంటో తెలుసుకుందాం. జీవితాంతం తోడుండే వ్యక్తిని కేవలం అందం చూసో జీతం చూసో ఎంచుకుంటున్నారా? అయితే మీరు ప్రమాదంలో ఉన్నట్టే. పెళ్ళయ్యాక వచ్చే గొడవలకు, మనస్పర్ధలకు అసలు కారణమేంటో తెలుసా? మీ పార్ట్నర్ని ఎంచుకోవడంలో మీరు చేసే పొరపాట్లే. ఈరోజు మీ లైఫ్ మార్చేసే ఐదు గోల్డెన్ క్రైటీరియా గురించి మాట్లాడుకుందాం. అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. పార్ట్నర్ని ఎంచుకోవడానికి ఐదు ముఖ్యమైన సూత్రాలు. కేవలం ప్రేమ ఉంటే సరిపోదు, ఈ ఐదు విషయాలు మ్యాచ్ అవ్వాలి. ఒకసారి చెక్ చేసుకోండి. షేర్డ్ వాల్యూస్, జీవితం పట్ల మీకున్న విలువలు, నైతిక విలువలు కావచ్చు, నిజాయితీగా ఉండే విలువలు కావచ్చు, ఒకేలా ఉండాలి. లాంగ్ టర్మ్ లక్ష్యాలు అంటే ఐదేళ్ల తర్వాత మీరు ఎక్కడ ఉండాలనుకుంటున్నారు, మీ గోల్స్ ఒకే దిశలో ఉన్నాయా అనేది ఆలోచించండి. అభిప్రాయ భేదాల పరిష్కారం. గొడవ ప గొడవ పడటం ముఖ్యం కాదు, గొడవ పడినప్పుడు ఒకరినొకరు ఎంత గౌరవ గౌరవించుకుంటున్నారు అనేది కూడా ముఖ్యం. ఆర్థిక అవగాహన, డబ్బు ఖర్చు పెట్టే విషయంలో మీ ఇద్దరి ఆలోచనలు ఎలా ఉన్నాయి. వ్యక్తిగత స్వేచ్ఛ, ఒకరి స్పేస్ను మరొకరు గౌరవించుకోగలగాలి. ఇవైదు చెక్ చేసుకోండి. ఇక రెండో విషయంగా పెళ్లి తర్వాత మారే సమీకరణలు. పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులు కలవడం మాత్రమే కాదు. ఈ మాటని ఎన్నోసార్లు చెప్పాను కదండి, రెండు కుటుంబాలు కలవడం. ఇంట్లో మార్పులు ఎలా ఉంటాయి? పెళ్ళైపోయిన తర్వాత మీ అలవాట్లు, మీ సమయం, మీ బాధ్యతలు అన్నీ మారిపోతాయి. అంటే పూర్తిగా కాదు, కొన్ని కొన్ని తప్పదు, మనం మార్చుకోవాల్సిందే. దీన్ని మీరు బరువుగా కాకుండా బాధ్యతగా చూడడం నేర్చుకోవాలి. అత్తమామలతో బంధం ఎలా ఉండాలి? వారిని మీ స్వంత తల్లిదండ్రుల చూడలేకపోయినా గౌరవప్రదమైన వ్యక్తులుగా చూడడం చాలా అవసరం, ముఖ్యం కూడా. ఇక మూడో విషయం బౌండరీస్, అలాగే ప్రైవసీ కూడా చూసుకోవాలి.
చాలామంది చేసే తప్పు ఇక్కడే. బంధం బలంగా ఉండాలంటే లక్ష్మణరేఖ అవసరం. Privacy is priority. దంపతుల మధ్య జరిగే విషయాలు బెడ్రూమ్ దాటి బయటకు రాకూడదు. గౌరవప్రదమైన దూరం. అత్తమామలతో సంబంధం ఆరోగ్యంగా ఉండాలంటే అతిగా జోక్యం చేసుకోకుండా, అలాగని దూరం పెట్టకుండా ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. ఇక నాలుగో విషయం, మొదటి నెల అలాగే మొదటి సంవత్సరం ఎలా ఉంటుంది? మొదటి నెల అంతా కూడా హనీమూన్ పీరియడ్లా ఉంటుంది. కానీ అసలు సినిమా మొదటి సంవత్సరం మొదలవుతుంది. ఒకరి లోపాలు ఒకరికి అర్థమవుతాయి. అప్పుడే ఓపిక అవసరం. నిజమే కదా? పెళ్ళైన కొత్తలో చక్కగా ఊహించుకుంటాం, సినిమాలు ఎలా ఉందో, నన్ను ఇంత బాగా చూసుకుంటాడు, అంత బాగా చూసుకుంటాడు, లేదంటే నన్ను చేసుకున్న అమ్మాయి నన్ను ఇలా అర్థం చేసుకుంటుంది, నాకు నచ్చినవి ఏంటో తెలుసుకొని నాకు కావాల్సినవి చేసి పెడుతుంది అని ఇలా ఇలా చాలా ఊహించుకుంటాం. కానీ నిజానికి అవి జరుగుతాయండి? ఎవ్వరికి జరగవండి. నా లైఫ్ చూసుకుంటే పెళ్ళైన కొత్తలోని నేను కూడా అలాగే అనుకున్నాను, అబ్బా మా అత్తగారు మామగారు నన్ను ఎంత బాగా చూసుకుంటారు, మా హస్బెండ్ నన్ను ఎంత బాగా చూసుకుంటారు చూసుకుంటారు అనుకున్నాను. చూసుకుంటున్నారా అంటే స్టార్టింగ్ అడ్జస్ట్ అవ్వడానికే టైం సరిపోతుంది. వాళ్ళకి ఎలా ఉండాలి, అసలు వాళ్ళ ఇష్ట ఇష్టాలు ఏంటి, వాళ్ళు ఇప్పుడు మనం ఒక దగ్గర నుంచి వచ్చిన తర్వాత మన పద్ధతి వేరే ఉంటుంది. నాకు ఇష్టమైనట్టు నేను ఉండలేక, వాళ్ళు నచ్చినట్టు నేను చేయలేక చాలా చాలా అడ్జస్ట్ అయిపోయాను. అడ్జస్ట్ అయ్యి నేర్చుకొని తెలుసుకొని ఇప్పుడు నాకంటూ ఒక వాల్యూని క్రియేట్ చేసుకున్నాను. ఒక్కసారి రివైజ్ చేసేస్తాను చూడండి. పార్ట్నర్ని ఎంచుకునేటప్పుడు విలువలు, లక్ష్యాలు చాలా ముఖ్యం. పెళ్లి తర్వాత బాధ్యతలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. కుటుంబ సభ్యులతో గౌరవంగా ఉంటూనే మీ ప్రైవసీకి బౌండరీలు సెట్ చేసుకోండి. మొదటి ఏడాది అడ్జస్ట్మెంట్ ముఖ్యం, ఆవేశం కాదు. మరి మీకు ఎలా అనిపించింది ఒకసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు ఈ ఒక్క మాట అంటే చాలు, గొడవ ఆగిపోతుంది. ఆ సీక్రెట్ ఏంటో తెలుసుకోవాలంటే మా నెక్స్ట్ వీడియో చూడాల్సిందే. Don't miss it. Please subscribe my channel అండి. Give me your support. Thank you for watching. Thank you so much.